కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం విజయలాపురం గ్రామంలో వెలిసిన తిలై కాళీ తిలై నటరాజస్వామి వాళ్లకు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మాట్లాడారు. తమిళనాడు రాష్ట్రం చిదంబరం సమీపంలో వెలిసిన తిలై కాళీ తిలై నటరాజస్వాములు విజలాపురం గ్రామంలో కొలువు తీరడం ఆనందంగా ఉందన్నారు. గత 2 సంవత్సరాలుగా ఇక్కడ స్వామి అమ్మవార్లకు ప్రతినిత్యం పూజలు జరుగుతూ ఉన్నాయని, ముఖ్యంగా మంగళ శుక్రవారంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
మామూలు మెసేజ్ పెట్టు, మామూలు మెసేజ్ పెట్టు, మామూలు మెసేజ్ పెట్టాలా? వాట్సాప్ వాట్సాప్ వద్దు, మామూలు మెసేజ్ పెట్టు. కొంచెం వినాలి.
முடிக்கு நீர், உச்சிக்கு நீர், உட்கொள்ள நீர். నైవేద్యం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అష్టలక్ష్మి స్వరూపాయ ఇష్టకామప్రదాయిని పాందే దస్యామి మనోహరి మహాకాళీ నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శ్రీ మాత్రే నమః. தென்னாருடைய சிவனை போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, அண்ணாமலை மன்னா போற்றி, கண்ணார் அமுதக் கடலே போற்றி, ஏகம்பத்துறை எந்தாய் போற்றி, பாகம் பெண்ணுரு ஆனாய் போற்றி, காவாய் கனகத் తిరుளை పోற்றி, కైలై మలయానే పోற்றி పోற்றி. ఓం శ్రీ తిల్లైకాళి మరియు తిల్లై నటరాజస్వామి ఆలయము విజలాపురం బంగ్లా బట్టువారిపల్లి గ్రామంలో వెలిసి ఉన్న అమ్మవారు. ఈరోజు పౌర్ణమి ప్రత్యేక పూజలు జరిగినాయి. ఆ పరంగా ఈరోజు అమ్మవారికి పూజలు పునస్కారాలు చేసి అన్ని పరాలుగా భక్తాదులకు చేయించినాము, పెట్టినాము. భక్తాదులు వచ్చి మనస్పూర్వకంగా సంతోషంగా పూజలన్నీ జరిపించుకొని వెళ్ళినారు. ఈ అమ్మవారు ఇక్కడ స్థాపన అయిన డేట్ వచ్చేసి డిసెంబర్ 15, అంటే పోయిన సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరానికి 2 సంవత్సరాలు ఇక్కడ అవుతుంది. ఇప్పుడు అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చున్న తర్వాత చాలా మందికి మంచి జరిగింది, భక్తులు ఎక్కువగా వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారంటే అమ్మవారు తిల్లైకాళి అమ్మవారుగా వెలిసి ఉన్నారన్నమాట. ఈ పరంగా వెలిసి ఉన్న అమ్మవారు తిల్లై నటరాజ స్వామి అని చెప్పేసి అమ్మవారి ముందుకి కూర్చో ఉన్నారు స్వామివారు. ఈ పరంగా అన్ని పరాలుగా మంచి జరగడం వలన భక్తాదులు అందరూ సహాయం చేసి అమ్మవారి విగ్రహము 8 అడుగుల్లో స్థాపన చేసినాం అన్నమాట. ఈ పరంగా భక్తాదులు చేసిన సహాయం వల్ల ఈ గుడి నిర్మాణం జరుగుతోంది, ఇప్పుడిప్పుడు జరుగుతోంది. అందరూ భక్తులు రావాలి, అమ్మవారి దర్శనం కోసం వచ్చి అమ్మవారి పాదాల దగ్గర వాళ్ళ కష్టాలంతా శరణు చేర్చి అన్ని పరాలుగా అందరూ మంచిగా వాళ్ళ జీవితాలు మంచిగా కావాలనేసి కోరుకుంటున్నాము. అందరికి ఒక విజ్ఞప్తి, భక్తాదులు చాలా మంది మేము లేనప్పుడు ఏ టైం అని చెప్పి తెలియకుండా చాలా మంది కష్టపడుతున్నారు. మంగళవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకం ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ పరంగా అమ్మవారిని వేడుకొని అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కష్టాలు చెప్పుకొని మంచిది కావాలి, అమ్మవారి యొక్క మాట తెలుసుకోవాలి అని కోరిన వాళ్ళు శుక్రవారం మంగళవారం ప్రతిరోజు పూజలు జరిగేటట్టుగా ఉన్నాయి కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రత్యేక పూజలు ఏమంటే అమ్మవారు ఇక్కడ వచ్చి పూనకంగా వచ్చి అమ్మవారు మీ కష్టాలన్నీ చెబుతున్నారు కాబట్టి మీరు చెప్పే ఏ అవసరం లేదు. మీకు అమ్మవారి అంతా వివరంగా చెప్పి అమ్మవారు మీ కష్టాలు తీర్చదాని కోసము దారి చేసిస్తారు. ఈ దారి కాదు ఈ దారి అని చెప్పేసి. దీనికి ప్రత్యేకంగా ఒక వివరణ ఇవ్వాలి అంటే యుఎస్ నుంచి ఒక దంపతులు వచ్చినారు, భార్య భర్తలుగా వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకొని వాళ్ళ కష్టాలు తీరినాయి కాబట్టి వీరభద్రస్వామిని ఈ చోటు ప్రతిష్ఠించినారు 9 అడుగుల్లో. కాబట్టి అలాగా అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి మీరు వచ్చి అమ్మవారి దగ్గర ఆమె పాదాల దగ్గర మీ కష్టాలన్నీ చెప్పుకొని మీరు మంచిది జరగాలి, మీకు మంచి జరగాలి, 10 మందికి మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఇట్లు నమస్కారం. విజలాపురం గ్రామం బట్వార్పల్లి గ్రామం బట్వార్పల్లి బంగ్లా దగ్గర అమ్మవారి ఆలయము ఉంది. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.